హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన గార్డెన్ వీడియో అండి. గార్డెన్ వీడియోలో ఏంటంటే చక్కగా ఈరోజు ఏమేమి ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నాను, ఏమేమి స్ప్రే ఇస్తున్నాను, అదంతా కూడా ఈరోజు మనం చూద్దాం అనుకుంటున్నాను, చెప్దాం అనుకుంటున్నాను మీకు. అదేనండి, అసలు నాకు ఒక మంచి కామెంట్ వచ్చిందండి నిన్న వీడియోలో మాత్రం. ఒక ఆయన ఆవేదనతో పెట్టారనమాట, అమ్మ మాకు గార్డెనింగ్ చేయాలని ఉంది, కానీ రోజు మీ వీడియోస్ అన్నీ చూస్తున్నాము, అందరి వీడియోలు చూస్తాను నేను, గార్డెనింగ్ గురించి నాకు తెలియదుగా తెలుసుకుందాం అని ఉత్సాహంతో చూస్తుంటాను. కానీ దానిలో ఏముందంటే దాన్ని నేను నేర్చుకున్నది ఏంటంటే అన్నీ తెప్పించుకోవాలి, ఆన్లైన్లో అన్నీ తెప్పించుకొని ఆ పౌడర్స్ అన్నీ అందులో మిక్స్ చేసి కలిపి టబ్బులకు పెట్టుకొని చేసుకుంటే ఎంత బాగా వస్తుంది. తర్వాత కంపోస్ట్ చేయడానికి కొన్ని లిక్విడ్స్ అయ్యి ఆన్లైన్లో తెప్పించేసుకుని కంపోస్ట్ తయారవడానికి, తర్వాత స్ప్రేలకి అన్నిటికీ కూడాను చాలా, తర్వాత ప్లాంట్స్ సీడ్స్ అవన్నీ కూడా ఎలా తెచ్చుకోవాలి, వాళ్ళు ఎలా తెచ్చుకుంటున్నారు ఆన్లైన్లోనే అన్నీ కూడా చెప్తున్నారు. ఇవన్నీ మేము చేయలేం కదా అసలు, చాలా మాకు భయపడిపోయాము, ఇవన్నీ మనకు మన వల్ల కాదులే. ఎందుకంటే పెద్దవాళ్ళు ఆన్లైన్ బుకింగ్లు ఇవన్నీ చేసి తెచ్చుకోలేరు కదండి. ఇప్పుడు అన్ని సిటీల్లో అన్నీ దొరకవు. మాది ఉంది విజయనగరం చిన్న సిటీ మాది, దీనిలో ఏంటంటే అన్ని అవైలబుల్ ఉండవు, ప్రతిదీ ఆన్లైన్ తెప్పించుకోవాలి తప్ప మేము కొట్టుకెళ్ళి కొనుక్కొచ్చుకునేది అన్నీ దొరకవు మాకు. ప్రతిదీ ఆన్లైన్లో అయితే మాత్రం హ్యాపీగా వచ్చేస్తాయి. కానీ అలాగే అందరూ ఆన్లైన్ నేను బుక్ చేయలేను, అలాగా అందరూ చేయాలనుకున్న వాళ్ళు చేయలేకపోతున్నారు, భయపడుతున్నాం మేము. కానీ మీ వీడియోలు చూసిన తర్వాత అసలు ఎంత సింపుల్గా చెప్పేస్తున్నారు మీరు. అంటే సపోజ్ సాయిల్ మిక్స్ ఎగ్జాంపుల్గా తీసుకుందామండి. సాయిల్ మిక్స్ నేను ఏం చేస్తున్నాను, నాది పాత సాయిల్ మిక్స్ కాబట్టి కొంచెం గత్తం వేపిండి కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది అంటున్నాను. కొత్త వాళ్ళు అయితే, కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళైతే కొత్త సాయిల్ అయితే మాత్రం కొంచెం మీ దగ్గరలో దొరికే గత్తము వేపిండి కంపల్సరీగా అన్ని ఎరువుల షాపులో దొరుకుతుంది, ఏ ఊరైనా దొరుకుతుంది, అది మాత్రం ఇబ్బంది లేదు. వేపిండి ఆ టైంలో మాత్రం కొంచెం కోకోపిట్ అవన్నీ కొంచెం మీకు అందుబాటులో ఉన్న కొబ్బరి తయారు చేసే తాళ్ళది పరిశ్రమలు ఉంటాయి, లేదంటే రంపం పొట్టు కలిపేయండి, చెక్క పొట్టు కలిపేయండి, లేదా ఊక మీకు మీ దగ్గరలోని మిల్లి ఉంటుంది కదా, రైస్ మిల్లులు ఉంటాయి, ఒకవేళ ఆ ఊక తెచ్చి కలపండి అని ఈ విధంగా వాళ్ళకి ఇలా అన్నీ చెప్పడం వలన ఎంత ఈజీగా సాయిల్ మిక్స్లు అయిపోతున్నాయా అనేసి. సో మొక్కల విషయానికి వచ్చేసరికి మనకి మనకు అందుబాటులో ఉన్న విత్తనాలతోనే చెయ్యండి. మీరు ఎక్కువ ఎక్కడెక్కడో వాళ్ళ తోటలో అది పండింది, వీళ్ళ తోటలో ఇది పండింది, ఈ మొక్కలు బాగున్నాయి ఆ మొక్కలు బాగున్నాయి ఎంతెంత కాస్ట్ పెట్టి ఆన్లైన్లో తెప్పించుకోవద్దు. మీ ఆ కుటుంబం ఆరోగ్యం కాపాడుకోవడానికి మీరు తినదగిన కూరగాయలు ఆకుకూరలు, ఇప్పుడు ఎంత చిన్న సిటీలోనైనా ఎంత దగ్గరైనా కొంచెం ఆకుకూర ఆకుకూరలు, తోటకూర, పాలకూర విత్తనాలు, వంకాయలు బెండకాయలు దొరుకుతాయి. స్టార్ట్ చేయండి. తర్వాత మీ విత్తనాలు మీరే తయారు చేసుకుని మీరే పది మందికి ఇవ్వగలరు. ఇంకా మీకు కావాలంటే ప్రతి ఊర్లో గ్రూప్స్ ఉన్నాయి, జాయిన్ అవ్వండి, గ్రూప్ మీటింగ్లకు అటెండ్ అవ్వండి. ఆ గ్రూప్ మీటింగ్లోని మీరు షేరింగ్ వల్ల కొంచెం ఎక్కువ ఎక్కువ వెరైటీస్ మనం పెంచుకోవచ్చు. వాళ్ళ దగ్గర ఉండి మనకి ఇస్తారు, మన దగ్గర ఉండి వాళ్ళకి ఇస్తారు. అలాగే వెరైటీస్ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటే కొన్నాళ్ళకి మీరే మీ గార్డెన్లో మంచి వెరైటీస్ పండించుకోగలరని చెప్తున్నాను ప్రతి వీడియోలో. అది వాళ్ళకి నచ్చి ఇప్పుడు మాకు ధైర్యం వచ్చింది మీ వీడియో చూసిన తర్వాత.
సాయిల్ మిక్స్ ఎంత ఈజీగా చేసుకుని నాకు దొరికిన విత్తనాలు అంటే నేను చెప్పాను సార్ అది కూడా అక్కర్లేదు, మీ ఇంట్లో ఉన్న మెంతికూరలు వాటితోనే చెయ్యండి, మీ ఇంట్లో ఉన్న పండిపోయిన వంకాయ ఉంటే మట్టిలో వేయండి టమాటో వస్తుంది, మీ ఇంట్లో మిరపకాయలు ఉంటే అది వేయండి ఆ విత్తనాలు వస్తాయి. ఇలా ఫ్రీ కాస్ట్ మెటీరియల్తో మీరు గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. అలాగే మట్టి నింపడానికి టబ్బులు అప్పుడే మీరు ఒక వెయ్యి రెండు వేలు పెట్టి కొనీకండి. మీ ఇంట్లో పాడైపోయినవో మిగిలిపోయినవో విరిగిపోయినవో అలాంటి మీరు వాడకుండా పడి ఉన్న సామాన్లు చాలా మన స్టోర్ రూమ్లో మూలుగుతున్నాయి. ఈ పాడైపోయిన స్టూళ్ళు ఇరిగిపోయిన స్టూల్ కూడా పక్కన పడేస్తాం, దాన్ని తిరగేసి కూడా మనం మట్టేసి అట్లా అడ్డు పెట్టి కూడా మనం చేసుకోవచ్చు. ఇలాగ ఉన్నాయి సార్ అని చెప్తే ఆయన పరమానందం పడిపోయి నమస్కారం పెట్టారు. ఇదంతా కూడా మనకి దీనిలోనే అయింది, యూట్యూబ్ వీడియోలోని అదే కామెంట్స్ సెక్షన్లోని అలా అయిందండి. చాలా చాలా సంతోషంగా ఉంది. వారు కూడా ఈ వీడియో కానీ చూస్తున్నట్టయితే వారికి ధన్యవాదాలండి. వాళ్ళు గార్డెనింగ్ చేయడానికి ముందుకు వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకేనా, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు ఏమేం చేసుకుందాం, నేను ఇప్పుడు మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకోబోతున్నాను, స్ప్రే ఒకటి ఇవ్వబోతున్నాను, అది చూపిద్దామండి. చూపిస్తూ కొంచెం హార్వెస్ట్లు కూడా ఉన్నాయి, హార్వెస్ట్ కూడా చేసేసుకుందాం. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, మనకి ఇంట్లో అరటిపళ్ళు ఇలాగ ముగ్గుపోయి ఉంటాయి, ఎక్కువగా తినలేం కదా. ఒకసారి పూజలకి తెచ్చినవే కానీ ఫంక్షన్స్ అటుకెళ్ళినప్పుడు ఉన్నాయే కానీ అన్నీ ఎక్కువైపోతూ ఉంటాయి. అవన్నీ ఎంత ముగ్గిన తర్వాత ఇంకా తినబుద్ధి కాదు కదా. మనకు ఆ బెంగేం లేదులేండి, మనకు మొక్కలు ఉన్నాయి చక్కగా. ఇలాగ ముగ్గిన అరటిపళ్ళు ఒక బెల్లం ఉంటే సరిపోతుంది. చక్కగా బెల్లం అయితే ఒకేసారి పది పదిహేను కేజీలు కొనేసి ఇంట్లో ఉంచుకుంటే అలా వాడుతూ ఉంటాను, కొట్టి డబ్బాలో పెట్టేసుకొని అలా వాడుతూ ఉంటాను అనమాట. అయితే ఈ అరటిపళ్ళు మాత్రం ఇంట్లో మిగిలిపోయినాయి. ఇప్పుడు దీన్ని చక్కగా తొక్కలతో కలిపి చేసేసుకోవచ్చు అండి. తొక్కలు వేరేగా తీసి మళ్ళీ ఎండబెట్టి అంటే కొంచెం పని ఎక్కువయ్యే కొలిది గార్డెనింగ్ మీద శ్రద్ధ తగ్గిపోద్ది, అబ్బో ఇన్ని పనులు చేయాలని. అందుకు నేను ఈ విధంగా చెప్తున్నాను. తొక్కలు వేరేగా తీసి ఎండపెట్టి పౌడర్ చేసుకొని ఉంచుకోవచ్చు. మనకు అది పని ఎక్కువ ఇలా కూడా అయిపోతుంది అనుకున్నప్పుడు చక్కగా మెత్తగా ముగ్గిపోయింది కాబట్టి తొక్క కూడా పల్చగా ఉంటుందండి. దీన్ని ఏంటంటే మనం తొక్క తీయక్కర్లేదు, తొక్కతో కలిపి ఈ విధంగా బాగా గుజ్జులాగా మొత్తం పిసికేసామంటే మెత్తగా అయిపోతుంది. ఇందులో బెల్లం కలిపేసి బాటిల్ పెట్టుకోవడం ఇది ఎక్కువ ఇది ఎక్కువ అందరూ చేసేదే అని అండి ఇది. కాకపోతే ఏంటంటే మనం మర్చిపోతూ ఉంటాం కదా ఇంట్లో ఉండేటప్పుడు. అలాగా మనం చక్కగా దీన్ని ఈ విధంగా మెత్తగా పిసికేసి ఇలా గుజ్జులాగా తయారు చేసేసుకోవడమే. గుజ్జులా తయారు చేసేసుకొని దీనిలో బెల్లం వేసి కలిపి పెట్టుకోవడం. ఇది బనానా లిక్విడ్ ఫర్టిలైజర్ అంటారు. ఇది బెల్లం కలిపితే, బెల్లం ఎందుకు కలపాలంటే ఫెర్మెంటెడ్ అవ్వడానికి, తర్వాత మట్టిలోని మనకి ఎర్త్వార్మ్స్ ఎక్కువగా మంచిగా గ్రో అవ్వడానికి వాటికి ఉపయోగపడుతుంది. సాయిల్ కూడా గుల్లగా బాగుంటుంది. అయితే ఇప్పుడు దీన్ని ఈ విధంగా చూసారా, కొంచెం ఇలా ఇలా వేసి పిసికేసాను, కొంచెం బెల్లం కూడా వేసాను. బెల్లమును అరటిపండు ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేసి అంటే చెరు సమానంగా తీసుకోవాలి. కొంచెం తక్కువైనా కూడా పర్వాలేదండి, బెల్లం చెరు సమానమే అని లేదు. అడుగును కొంచెం ముద్దలాగా పాకంలా ఉండిపోయింది కదా పాత బెల్లం, దాన్ని మళ్ళీ బయటికి ఇందులో ఊడ్చేయడం ఎందుకు, ఇలాగే లిక్విడ్ అందులో వేసేద్దామని వేస్తున్నాను. ఇప్పుడు నేను ఈరోజు చేసుకున్న చేసి తయారు చేసుకుంటున్న లిక్విడ్ మొన్న ఒకసారి వీడియోలో చూశారు కదా, నేను తయారు చేసి ఉంచుకున్న లిక్విడ్ మొత్తం ఎలాగ వాటర్లో కలిపి ఎలా ఇచ్చాను ఏంటనేది. మరి అది అయిపోయిందంటే మరో లిక్విడ్ మనం తయారు చేసి ఉంచుకోవాలి కదా. అలాగే ఇంట్లో వేస్ట్గా ఏ పళ్ళు ఉన్నా కూడా చెయ్యొచ్చండి.
తర్వాత మీకు మొన్న వరకు ఆరెంజ్ ఎక్కువ మనం తిన్నాం, మార్కెట్లో దిగింది. అప్పుడు అరటిపళ్ళు కన్నా ఆరెంజ్ తొక్కలతోని ఒక ఫర్టిలైజర్ తయారు చేయడం చూపించాను కదా. అది నాకు ఇప్పుడు తయారైపోయి రెడీగా ఉంది. నేను మొక్కలకి ఇవ్వడానికి సిద్ధం చేసేసుకుంటాను. అలాగే ఇప్పుడు ఇది ఇది సిద్ధం చేసి ఉంచుకున్నాం అనుకోండి, పదిహేను రోజులు ఒక నెల రోజుల తర్వాత వాడుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. అందుకు దీనికి సమానంగా రేషియో ఉన్నా పర్వాలేదు. నేను ఎక్కువగా మనం ఈ ఫర్టిలైజర్స్ ఎక్కువ మొక్కలకి ఇస్తుంటాం కాబట్టి బెల్లం తక్కువైనా పర్వాలేదండి, ఏమీ అయిపోదు. చక్కగా ఈ విధంగా మనం చేసేసుకుందాం. మనం చేసేసుకొని దీన్ని ఫర్మెంటెడ్ చేసి ఇలా బాటిల్స్, ఇప్పుడు ఈ చాక్లెట్ ఇవి షాపులో చక్కగా చా కిరాణా షాపులో ఉంటాయండి చాక్లెట్ డబ్బాలు, వాటిని తెచ్చుకొని మనం వాడుకోవడమే. అయిపోయింది కదా. ఇంకా అది కలిపి పెట్టేశాను నేను. అది అరటిపండు లిక్విడ్ది ఫర్టిలైజర్, బనానా పీల్ ఫర్టిలైజర్ అంటారు, బనానా ఫర్టిలైజర్ అంటారు. పీల్ అంటే తొక్కలు, ఓకే. అలాగా మనం అన్నీ కలిపి ఇలా చేసేస్తానమాట నేను. అయితే ఇంకేంటండి, ఇప్పుడు మరి ఇంకా మనం ఇంకా గార్డెన్ వర్క్ చేసేసుకున్నాము, కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకున్నాము. మరి కిందకి వెళ్ళిపోవాలి కదా, కిందకి వెళ్ళి వంట చేసుకోవాలంటే ఏం చేయాలి? హార్వెస్ట్ చేసే దిగాలి మనం. నాకు ఇప్పుడు హార్వెస్ట్కి ఏం సిద్ధంగా ఉంది ఈరోజు కంటే ఉన్నాయి కానీ కూరగాయలు. నాకు ఈరోజు పాలకూర ఎక్కువగా ఉంది, ముదిరిపోతుందేమో పెద్ద పెద్ద ఆకులతో. ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ వచ్చేసింది చూడండి ఎంత పెద్ద ఆకులతోని. అంటే మన సాయిల్ మిక్స్ దాన్ని బట్టి ఇలాగ వస్తుంది అనమాట. ఆ వంగ మొక్కలోని ఇలా చుట్టూరు పెట్టాను కదా అది. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. పాలకూర టమాటో కర్రీ చేయాలనుకుంటున్నాను నేను. తక్కువగా ఉంటే పప్పులో వేస్తాము, ఎక్కువగా ఉంటే కర్రీ చేస్తాను అనమాట. ఇంకా తక్కువగా ఉంటే రైస్ చేసేస్తాను, పాలక్ రైస్ పన్నీర్ కర్రీలో వేసుకోవడం, పాలక్ రైస్ చేసుకోవడం అలా అనమాట. ఇలాగ మనకు వచ్చే క్వాంటిటీని బట్టి మన రెసిపీస్ ఆధారపడి ఉంటాయి కదా ఇంట్లోని. అంటే మన గార్డెన్ ఎంత ఇస్తే అంత అనమాట, దాంతో రెసిపీ రెడీ అవుతుంది. అలాగా ఇప్పుడు చక్కగా మనం దీన్ని ఇది కట్ చేస్తున్నాను పాలకూరని. కుండీల్లో ఉన్నదంతా కూడా ఇది ఈ విధంగా తీసేయడం వల్ల చక్కగా గాలి ఆడుతుంది మొక్కకి, మళ్ళీ కొత్త ఆకులు కూడా పెరుగుతాయి. ఈ మొక్క మాత్రం హెల్తీగా చక్కగా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఇలా హెల్తీగా ఉన్నప్పుడే మనం స్ప్రేలు చే స్టార్ట్ చేసేయాలండి. మొక్కలు బాగానే ఉంది కదా అని ఊరుకోకూడదు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ టమాటో మొక్క కూడా పుట్టింది చక్కగాను. నేనేంటంటే ఇలాగ బాగున్నప్పుడే స్ప్రేలు ఇవ్వాలి అంటాను. ఈరోజు నేను ఒక స్ప్రే ఇవ్వబోతున్నాను. మరి అంత అంత హెల్తీగా ఉంది కదా, దానికి ఎందుకు స్ప్రే అనుకోవచ్చు మీరు. కాదండి, హెల్తీగా ఉన్న మొక్కలకు మనం స్ప్రే ఇస్తే వాడివి పెస్ట్లు అవి అటాక్ చేయకుండా ఉంటాయన్నమాట. ఇంకా అక్కడ కూడా ఉంది, ఆ కుండీలో కూడా ఉంది. పదండి వెళ్ళిపోద్దాం. ఈ బుట్ట కోసాము, మళ్ళీ ఇక్కడ ఇదిగో ఈ కుండీలో కూడా పాలకూర ఉంది. అయితే మనం హెల్తీగా ఉన్నప్పుడే మొక్కలు మనం స్ప్రే చేసేయాలి. స్ప్రే చేసే ముందు నేను ఏం చేస్తానంటే ఆకుకూరలన్నీ ఇలా తీసేస్తాను. ఆకుకూరల మీద మళ్ళీ పడుతుంది, మళ్ళీ ఇప్పుడు అది మళ్ళీ రెండు రెండు రోజులు దానికి మళ్ళీ ఇబ్బంది అవుతుందని అనేసి నేనేం చేస్తానంటే వెంటనే కోసేదానికి ఇంకెందుకని ఇప్పుడు ఆకుకూరలన్నీ హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఇప్పుడు స్ప్రే చేసేద్దాం. చిన్న వంగ మొక్క అక్కడ పెట్టాను చూడండి, అది ఇది ఒకసారే పెట్టానండి, అది అలాగే ఉండిపోయింది అక్కడ. ఆ మొక్క చూడండి, <laughs> ఇది చూస్తే చక్కగా పెరిగింది. అదే మరి ఏదో లోపం ఉండే ఉంటుంది, కానీ అలా చూస్తున్నాను దానికి ఏం చేయాలనేసి. ఇప్పుడు మనం గార్డెన్లో ఉన్న ఆకుకూరలన్నీ ఈ విధంగా మనం తెంపేసి చక్కగా కూర చేసేసుకొని ఒక స్ప్రే చేసేద్దాం.
మొక్కలన్నీ పెట్టాను, మంచిగా హెల్తీగా పెరుగుతున్నాయి. లాస్ట్ వీడియోలో పెట్టారు ఏ ఏ సీడ్స్ పెట్టుకున్నాను, సమ్మర్ అసలు రాబోయే సమ్మర్కి నా ప్లానింగ్ ఏంటి, కూరగాయలు ఎలా నేను ప్లాన్ చేసుకున్నాను అవన్నీ కూడాను చూ ముందు వీడియోలో చూడండి ఉంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇలాగ స్ప్రేలు చేసుకోవడం వలన మన పెస్టులు రాకుండా చేసుకోవాలి. వచ్చిన తర్వాత వదిలించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మనం అంతా న్యాచురల్గా చేసుకునేది కదా, కెమికల్ కాదు కదా, అందుకు మనం వదిలించుకోవడం కష్టం అంటాను. అందుకు మనం ఏం చేయాలి, యూనిఫామ్గా వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, అంటే ఈ వారం మనం ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ సాయిల్కి ఇచ్చామనుకోండి, మళ్ళీ వారం ఒక స్ప్రే పెట్టుకోవాలి. ఒక స్ప్రే పెట్టుకుంటాము, అది ఆ ఆ వారం స్ప్రే చేస్తాం, మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ ఇది అంటే పదిహేను అంటే మన స్ప్రేకిను మన సాయిల్కి ఇచ్చే లిక్విడ్స్ పదిహేను రోజులు గ్యాప్ వస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది. ప్రతి పదిహేను రోజులకి ఒకసారి స్ప్రే చేస్తాము, ప్రతి పదిహేను రోజులకి ఒకసారి ఇది అన్నీ ఒకేసారి చేయలేము కాబట్టి ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటున్నాం. ఈ సండే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, ఇంకా ఆ రోజు గార్డెన్ వరకు ప్లస్ ఈ ఫర్టిలైజర్ సరిపోతుంది. ఇది చూడండి ఆకు ఎలా తెగుల్లాగా స్టార్ట్ అయిపోయిందో, తీసేయడం మంచిదండి, ఇలాంటివన్నీ ఉంచకూడదు. అలాగే మళ్ళీ నెక్స్ట్ ఆదివారం ఏం చేస్తే స్ప్రే చేస్తాను, ఆ రోజు లిక్విడ్కి ఏమేమును, ఆ పై వచ్చే ఆదివారం మళ్ళీ లిక్విడ్కి ఇస్తాము, అలా అనమాట. అలా మీరు ప్లాన్ చేసుకుంటే ఆదివారం అంటే ఆదివారం కాదు, మీకు ఎప్పుడు వీలైన వారం ఒకటి చూసుకోండి అలాగా. అలాగే మొక్కలు ఎప్పుడు కూడా కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలండి. కలుపు మొక్కలు లేకుండా చూసుకుంటే చక్కగా ఆ మట్టిలో ఉన్న ఎనర్జీ మన మొక్కలకే ఉంటుందన్నమాట. కలుపు మొక్కలు ఎక్కువగా పెరిగిపోయి ఉంటే బలం వాటికి వెళ్ళిపోతుంది, ఇది బలం తగ్గిపోతాయి, పెరుగుదల ఉండదు. అందుకు మీరు ఈ విధంగా ఇప్పుడు నేనంటే ఈరోజు నేను ఒక తమ్మునేల్లో చూశారు, ఒక ఫర్టిలై ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకున్నాము. చాలా ఈజీగా రెండు నిమిషాల్లో అయిపోయింది చక్కగాను. అలాగే ఇప్పుడు స్ప్రే చేద్దాం మొక్కలకి. అదేం స్ప్రే అనేది మరి మీకు ఎప్పుడు తెలిసిన స్ప్రేనే. అంటే ఇప్పుడు గార్డెన్లో ఏమేమి చేస్తున్నాను అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అప్లోడ్ చేస్తుంటాను. అది అందరికీ తెలిసింది అయినా కూడా నేను ఎలా చేసేసుకుంటున్నాను ఏంటి, ఎప్పుడెప్పుడు నాకు డైలీ ఇలాగ నేను హార్వెస్ట్ ఎలా చేయగలుగుతున్నాను ఇవన్నీ కూడా నేను మీ ముందుంచి చేసుకోవాలి. మీరందరూ కూడా ఇలాగ మర్చిపోకుండా ఇవి చూసి మళ్ళీ గుర్తు చేసుకునైనా సరే చేసుకోవాలనేది నా కోరిక. అదండి. ఇక్కడ మట్టి చూసారు ఎలా ఉందో, గుల్లగా అన్ని ఎర్త్వార్మ్స్ ఫుల్గా అవి వర్మీని విసర్జించేయండి. అది విసర్జించింది ఎర్త్వార్మ్స్ విసర్జించిందే వర్మీ కంపోస్ట్ కదా. మనకి ఇప్పుడు వర్మీ కొనే అవసరం కూడా నాకు లేకుండా చూసారు కదా సాయిల్ ఎలాగుందో, విపరీతంగా కిందన ఎర్త్వార్మ్స్ ఉంటే పైకి అలా ఉంటుంది అనమాట, చిన్న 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 గుడ్లులాగా అనమాట. అదండి. కాబట్టి మీరు ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఎర్త్వార్మ్స్ అవి వర్మీని ఇస్తూ ఉంటాయి మనకి. ఇక్కడ రెండు వంగ మొక్కలు పెట్టాను ఈ బకెట్లో. ఇక్కడ కూడా పాలకూర ఉంది, ఇది కూడా తీసేద్దాం. ఫస్ట్ రెండు మూడు క్రాపులు పెద్ద పెద్ద ఆకులు వస్తాయన్నమాట, తర్వాత మళ్ళీ తగ్గిపోతాయి. అదండి. ఇక్కడ ఇరవై లీటర్ల బకెట్ కాబట్టి రెండు పెట్టాను నేను వంగ మొక్కలు. మామూలుగా అయితే ఒకటే పెట్టాలి, కాకపోతే ఏంటంటే టబ్బుల్లో చూసారు కదా, రెండు వంగ మొక్కలు పెడితే ఒకటి పెరుగుతుంది, ఒకటి పెరగలేదు. అలాగే కదా అని ఇక్కడ పెడితే ఇక్కడ రెండు హెల్తీగా పెరుగుతున్నాయి, పెద్ద టబ్బులో ఒకటే హెల్తీగా పెరుగుతుంది. అందుకు అలా ఉంటుంది అనమాట, చెప్పలేము. ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం ఈ పాలకూర విత్తనాలు మాత్రం చాలా చాలా బాగా వచ్చాయండి. సంపత్ మొన్న మా గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు కొన్ని సీడ్స్ ఇచ్చారు. అదే తోటకూర, పాలకూర చిన్న చిన్న ప్యాకెట్స్ ఇచ్చారు. అమ్మ ఆకుకూరలు వేసుకోండి అనేసి. నాకు కూడా ఇష్టం అండి ఆకుకూరలు, వేస్తాను అని చెప్పాను. అది పాలకూర చాలా బాగా వచ్చింది, పెద్ద పెద్ద ఆకులతో చాలా హెల్తీగా వచ్చింది అనమాట. హెల్తీగా రావాలి అంటే మనం కూడా దానికి తగినట్టుగా హ్యాపీగా మొక్కల గురించి ఇష్టంగా కష్టం అనుకోకుండా అలా ఏదోటి చేస్తూ ఉంటే అలాగ వస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా, డైలీ మా వీడియోలు చూస్తే మీకు అర్థమైపోతుంది, ఏదో ఒకటి హార్వెస్ట్ చేస్తుంటారు, మేము తినలేము ఇంకా అలా ఉంటుంది అనమాట. అలాగే నేను ఏమి వాడట్లేదు, ఆ మట్టిని నమ్ముకుంటున్నాము, ఆ మట్టిలోనే పనిచేస్తున్నాము. చక్కగా వాటరింగ్లు, క్లీనింగ్లు, పదిహేను రోజులు పదిహేను రోజులకు ఒకసారి వాటికి గొప్పలు తవ్వడం, వారానికి ఒకసారి లిక్విడ్స్ ఇవ్వడము, అలా కొద్ది కొద్దిగా చేసుకుంటున్నాను. నాకు ఫుల్గా చక్కగా ఎక్సర్సైజ్ బాగా అవుతుందండి. ఇంకా నేను వాకింగ్ వెళ్ళే పని తప్పింది, మా వారికి ఇంకా మా బా మిగతా కార్యక్రమాలకు వెళ్ళే బాధ తప్పింది. అబ్బా ఎంత బుట్ట ఎత్తలేకపోతున్నా, మూడు టబ్బుల్లో కూడా ఎంత ఆకుకూర వచ్చింది చూడండి. ఈ విధంగా మన గార్డెన్ వల్ల ఎక్సర్సైజు, ముఖ్యంగా విటమిన్ డి ఒకటి మనకు బాగా వస్తుంది. ఎర్లీ మార్నింగ్ గార్డెన్లోకి వెళ్ళి పనిచేయడం వలన విటమిన్ డి బాగా వస్తుంది. ఇప్పుడు అది లోపం అయిపోతుంది అందరికీ కూడా. ఎందుకంటే ఉదయం లేటుగా లేవడం, గబగబా పని చేసుకోవడము, దానివల్ల ఎండ సరిగా ఉండకపోవడము, అవన్నీ అనమాట. అందుకు మాకు ఎర్లీ మార్నింగ్ మనం టెర్రస్లోకి వచ్చి పని చేసుకుంటే గార్డెన్ వర్క్ అయిపోతుంది, విటమిన్ డి వస్తుంది, ఎక్సర్సైజ్ అయిపోద్ది, హ్యాపీగా మంచిగా చాలా చాలా బాగుంటుంది. ఎంత ఆకుకూర వచ్చిందో చూడండి అమ్మా, <laughs> ఎంత బాగుంది కదా. ఈ చూస్తున్న సంకటం కడుపు నిండిపోద్ది, వండుకొని తినకముందే కడుపు నిండిపోద్ది. నాకైతే మాత్రం అక్కడక్కడ కొసమెరుపులాగా ఎర్ర తోటకూర ఒకటి వచ్చి వస్తూ ఉంటుంది కదా సరదాగాను. ఇది ఆ బుట్టలోనే ఉంది, ఇక్కడ ఉంది. ఇది కొంచెం తులసి ఆకులు ఎప్పుడు కూడా పూజ కోస్తూ ఉంటాను కదా, ఆ తులసి ఆకులు అనమాట. ఇదండి పాలకూర హార్వెస్ట్ ఈరోజు. ఆ తులసి తులసిని నేను పౌడర్లు చేసుకోవడానికి దాన్ని వినియోగించుకొని దాచుకుంటాను అనమాట. అదండి. ఇక్కడ కొంచెం ఉండిపోయింది. ఇక్కడ ఎర్ర పొన్నగంటి మొన్న హార్వెస్ట్ చేశాను కదా, అది ఇంకా రాలేదు. ఆ పక్కన పాలకూర ఆకులు చూసారా, కొంచెం పురుగులు తినేసి తినేవ్వండి, వాటికి మనం ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాం కదా. ప్రత్యేకంగా వాటికి ఎలాగూ పెట్టలేము, మనం వేసుకున్న పంటలోనే కొంత రెండు ఆకులు తినిపోతుంది, మనకి హ్యాపీగా ఉంటుంది. నైట్ టైం ఎక్కువ వస్తాయండి ఇలాగ శత్రు పురుగులు, నైట్ టైం వస్తాయి, వాటికి కావాల్సినవన్నీ తిని వెళ్ళిపోతుంటాయి అన్నమాట. అవి చక్కగాను అవి కూడా వాటికి ఆహారం పెట్టామనేసి ఊరుకోవడమే. ఇంకా ఇంకా సమ్మర్ స్టార్ట్ అయ్యేసరికి మాత్రం ఆకుకూరలు కొంచెం పెట్టుకుంటే మన ఆరోగ్యానికి మంచిది. సమ్మర్లో ఎక్కువగా నీటి కూరలు తినాలంటారు. నీటి కూరలు అంటే ఆనబ, బీర అలాంటివి అనమాట, దోస, పొట్ల ఇలాంటివి ఎక్కువ సమ్మర్లో తింటే ఆ నీటి కూరలు మనకు నరాలకి శరీరానికి చలువ అంటారు. కాబట్టి ఆ విత్తనాలు అయితే నేను పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా పెట్టకపోతే ఇంకా పెట్టేయండి. సమ్మరు ఇంకా వచ్చేస్తుంది కాబట్టి మనం సిద్ధంగా ఉండాలి. అప్పటికల్లా మొక్కలు కొంచెం పెరిగిపోతే మరి ఇంకేం అవ్వదు. సరే, అంత హార్వెస్ట్ అయిపోయింది, ఇప్పుడు స్ప్రే చేసేద్దామండి మొక్కలకి. ఏం స్ప్రే చేయబోతున్నాను అనేసి అంటే ఇక్కడ చూడండి, స్ప్రే చక్కగా ఇది అన్నం నానబెట్టిన అన్నం ఉందండి, ఇది అన్నం స్ప్రే, అన్నం అదే రైస్ వాటర్ స్ప్రే అనమాట. రైస్ అంటే ఉడికించిన అన్నం, మనకు అన్నం మిగిలిపోతుంది కదా, ఆ మిగిలిపోయిన అన్నాన్ని మనం చక్కగా ఈ విధంగా ఇలా బాటిల్లో వేసి వాటర్ వేసి ఉంచిస్తే, నా దగ్గర అది ఆ అన్నం వాటరు అన్నంది వారం రోజులు పైన అయిపోయింది, కానీ ఎక్కడో పురుగు కానీ స్మెల్ కానీ ఏమీ లేదు. ఇది మజ్జిగ, నేను నెయ్యి తీసినప్పుడల్లా మజ్జిగ ఇలా బాటిల్స్ కేసి ఉంచేస్తాను. చెప్పాను కదా, కిల్లి షాపుల్లో చాక్లెట్ డబ్బాలు మనం అడిగి తీసుకోవచ్చండి. ఇలా లిక్విడ్స్ అన్నీ పెట్టుకోవడానికి చాలా చాలా అనువుగా ఉంటాయి. ఐదు రూపాయలు అండి డబ్బా. ఇలా మిగిలిపోయిన డబ్బాలు వాళ్ళ పక్కన పడేస్తూనే ఉంటారు. ఇలా మొక్కలకు మాకు కావాలి ఇవ్వండి అంటే చక్కగా ఇస్తారు. కాబట్టి ఇప్పుడు ఆ గార్డెన్ అంతటి చూడు, మొత్తం గార్డెన్ అంతా చూపిస్తాను ఒకసారి. ఎన్ని మొక్కలు టోటల్ వ్యూ చూడండి. ఈ మొక్కలకి అన్నిటికీ సరిపడగా నేను ఈ లిక్విడ్ తయారు చేసుకుంటున్నాను. అలాగే మీ మొక్కలకి ఎంతెంత అవసరమో చూసుకొని మీరు చేసుకోవడానికి అనేసి నేను టోటల్ వ్యూ చూపిస్తున్నాను అనమాట. చెప్పాను కదండి, పెస్ట్లు అటాక్ చేయకముందే మనం కొంచెం కొంచెంగా స్ప్రేలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే అసలు ఏవి రావు. ఎప్పుడో వచ్చిన తర్వాత చేద్దాంలో అంతా బాగానే ఉంది కదా అనుకుంటే మాత్రం ఇలా ఏ రాత్రి మీద ఏదో ఒక మూల ఏదో ఒక మొక్కని అటాక్ చేసేస్తాయి. ఆ వచ్చిన తర్వాత మళ్ళీ అది మన గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోవడం, వచ్చిన తర్వాత నానా బాధలు పడడం లేకుండా ఈ విధంగా చేసుకెళ్ళిపోతే పెస్ట్ల కోసమే కాదు పుల్ల మజ్జిగ అండి. ఎందుకు ఇది ఏంటనుకుంటున్నారు, పుల్ల మజ్జిగ స్ప్రే, పుల్ల మజ్జిగ ప్లస్ రైస్ ద్రావణం. రైస్ నానబెట్టాను చూశారు కదా, వారం రోజులు నానబెట్టి నీళ్లు పులిసిపోతుంది. ఆ నీళ్లు ప్లస్ ఈ మజ్జిగ ద్రావణం, ఇది ఎక్కువగా పులుపుకి బ్యాక్టీరియా తయారవుద్ది. ఈ బ్యాక్టీరియాలో ఆ బ్యాక్టీరియాని చంపుద్ది అనమాట స్ప్రే. అదే కాకుండా పూత కాత నిలబడ్డానికి పిల్ల మనకేంటంటే కొత్తగా పెట్టాను కదా మొక్కలు కొన్ని, ఇప్పుడు నేను నెల రోజుల క్రితం, అవి ఇప్పుడు కరెక్ట్గా క్రాప్ పెరుగుతూ ఉన్నాయి కదా. ఈ టైంలో కానీ పుల్ల మజ్జిగ స్ప్రే ఇస్తే ఉంటుందండి వాటికి ఆనందం, చాలా ఆనందంగా ఉంటుంది. పెస్ట్లు లేకపోయినా కూడా మొక్క పెరుగుదల వస్తుంది. పూత కాత ఇంక పువ్వులు స్టార్ట్ అవుతున్నాయి, పెట్టి ఒక నెల రోజులు అయిపోయింది అంటే మాత్రం పుల్ల మజ్జిగ స్ప్రే కంపల్సరీగా ఇవ్వండి. దాని తర్వాత ఇంకే స్ప్రేలైనా సరే ఇవ్వండి. అసలు పుల్ల మజ్జిగ స్ప్రే మాట మాటికి చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి వారం వారం, మొక్కలకి పూత కాతకి మంచిదే, పెస్ట్ పెస్ట్ కంట్రోల్ కూడా మంచిదే. అన్నం చూడండి ఎంత బాగుందో, ఎక్కడ ఒక పురుగు లేదు చక్కగాను. ఎందుకనో మరి అర్థం కాలేదు కానీ మేము ఎక్కువ దేశవాళీ రైస్ వాడుతూ ఉంటాము, దానివల్ల మరి ఏంటో ఆ అన్నం అది రత్నచోటి రైస్ అనమాట మేము వాడేది. ఆ రైస్ వాటరు చక్కగా వచ్చింది. ఆ నీళ్ళని ఈ విధంగా వడపోసుకుంటూ వాడే వాడుకోవచ్చు అనమాట. మజ్జిగలో కలిపేసాను ఆ వాటర్ కూడా, సపరేట్గా ఉంచక్కర్లేదు కొన్ని రైస్ వాటరు అలా కలిపి వాడుకోవచ్చు. ఇందులో ఇంకా పసుపు వేసుకోవచ్చు, ఇంగువ వేసుకోవచ్చు, అన్నీ కూడా వేయచ్చు. కాకపోతే ప్రస్తుతానికి అంత హెల్తీగా ఉన్నాయి కదా మొక్కలు, ఇంకేం వేయక్కర్లేదు అనేసి ఈ అన్నం వాటరును మజ్జిగ స్ప్రే చేస్తున్నాను. ఈ అన్నం వాటర్ వడపోసిన తర్వాత మళ్ళీ అన్నంలో కొంచెం నీళ్ళేసి ఉంచేస్తే మళ్ళీ వాటర్ వస్తుందండి. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు మనం. అది తెల్లగా వచ్చేంతవరకు అన్నంలో రసం అంతా మనకి వాటర్లోకి వచ్చేంతవరకు మూడు నాలుగు సార్లు వరకు మనం వాటర్ తీయడం, ఆ అన్నంలో మళ్ళీ వాటర్ వేసి పెట్టడం అలా చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఇదంతా కలిపి ఒక బకెట్కి వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు స్ప్రేయర్లో వేసేసుకోవాలి. స్ప్రేయర్లో వేసేసుకొని స్ప్రే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మన ఇంట్లో చూసారు కదా, మన ఇంట్లో వేస్టే. ఇప్పుడు మన మొక్కలకు వాడుతుందంతా కూడా పైసా ఖర్చు లేని ఇంట్లో వేస్ట్.
మనం ఇప్పుడు నేను ఫర్టిలైజర్ తయారు చేసుకున్న దీంట్లో పాడైపోయిన అరటిపళ్ళు, బెల్లం బెల్లం తక్కువ కాస్ట్, కేజీ యాభై రూపాయల కన్నా ఉండదు. తర్వాత దీన్ని ఏంటంటే నేను ఎప్పుడూ ఒక హోల్సేల్గా కొనుంచుకుంటున్నాను. ఆ బెల్లాన్ని కొద్ది కొద్దిగా తీసి వాడుకుంటున్నాను. ఇంట్లో పాడైన మజ్జిగ, పాడైపోయిన అన్నం తాలూకు వాటరు, ఇవే కదండి మనకు పెడుతున్న ఖర్చు. దానివల్ల ఎంత మంచి ఆహారం మనకు తయారవుతుంది. భగవంతుడు ఎలా ఇచ్చాడండి మనకు అవన్నీ కూడా. ఎందుకు ఇందులో కూడా కొంచెం వాటర్ వేసి పెట్టేస్తాను, మళ్ళీ నాకు తర్వాత వాటర్ వస్తుంది అనమాట మళ్ళీ దానికి కూడాను. ఇలాగా ఇలాగ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం అలర్ట్ అయిపోయి ఉంటే గార్డెన్ అసలు చేయడం కష్టమే కాదండి, అసలు కష్టం అనిపించదు. ఇప్పుడు దీనిలోని ఆ వాటర్ ఇదే అదే కలిపి నాకు సరిపోతుంది. మరి కొంచెం కొంచెం సరిపోదు కదా, అందుకే అంతా ఒక పది లీటర్ల బకెట్కి దీన్ని స్ప్రే తయారు చేసుకున్నాను. దీన్ని గార్డెన్ అంతా కూడా స్ప్రే ఇచ్చేస్తే పోత కాత వద్దన్న కూడా అదే వస్తుంటుందండి, వస్తూనే ఉంటుంది. మనం కోస్తూనే ఉంటాం, మనం చేస్తూనే ఉండాలి, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు సెల్లకు ఛార్జింగ్ పెట్టుకుంటాము, అదేంటంటే ఛార్జింగ్ ఉన్నంతసేపు మనం మాట్లాడుకుంటాం, అయిపోతే మళ్ళీ పెట్టుకోవాలి కదా. ఇది కూడా అంతే, మొక్కలకు మనం అలాగ బలాన్ని ఇస్తూ ఉంటే ఇస్తూ మనకు క్రాప్ వస్తూనే ఉంటుంది. మన క్రాప్ వస్తూనే ఉంది కదా, మరి ఇంకేమి ఇవ్వక్కర్లేదని మనం ఆగిపోయామంటే కొన్ని రోజులకి మట్టిలో బలం తగ్గిపోయిన తర్వాత ఇంకా మన క్రాప్ ఆగిపోద్ది. అలాగ ఆగకూడదు, మనకు నిత్యం మొక్కలు కలకల్లాడుతూ మన మంచి ఆహారం ఆరోగ్యం కావాలి అనుకుంటే ఇలా మనం ఇస్తూనే ఉండాలన్నమాట. డైలీ ఛార్జింగ్ పెడతాం కదా సెల్కి, అలా అనమాట. ఇది మాత్రం ఈ మెస్ పెట్టే వెయ్యాలండి ఈ మిషన్లోని, మెస్ లేకపోతే ఆ వెళ్ళిపోయి నలకలు అడ్డుపడిపోతుంది స్ప్రేయర్లోని. అందుకు చక్కగా దీన్ని టైట్గా బిగించి ఈ విధంగా ఈ స్ప్రేయర్లో పొయ్యాలన్నమాట వాటర్. మాది ఎప్పుడో పాత స్ప్రేయర్ అండి, ఇప్పుడు కొత్త మోడల్ వచ్చేస్తే ఇది కానీ పాడైపోతే కొత్త మోడల్ కొందాం అనుకుంటున్నాను. వీల్స్తో వచ్చింది, తర్వాత కరెంటుతో వచ్చింది, బ్యాటరీతో వచ్చినాయి, చాలా మంచి మంచి స్ప్రేలు వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఇదిగా ప్రస్తుతానికి ఇది బాగుంది కదా, ఒక త్రీ త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయిందండి స్ప్రేయర్ కొని, బాగుంది కదా. ఇది అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కొత్తది కొనొచ్చాను, ప్రస్తుతానికి దీన్నే వాడుతున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసే ప్రతి పని నేను ఈజీగా ఎలా చేసుకుంటున్నానో, లో కాస్ట్ మెటీరియల్తో ఎంత హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటూ మంచి మంచి ఈల్డ్ తీస్తున్నానో మీరు చూస్తూనే ఉన్నారు. ప్లీజ్ ఫాలో అవ్వండి, మీరు కూడా గార్డెనింగ్ చెయ్యండి. చక్కగా మంచి ఆహారాన్ని మీరు, అమృత ఆహారం మన మన పండిస్తుంది ఏంటి తెలుసా అండి, అమృత ఆహారం అనమాట. అమృత ఆహారాన్ని తింటూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకో హార్వెస్ట్ కూడా ఇక్కడ సిద్ధంగా కొంచెమే ఉన్నాయన్నమాట. చిక్కుడు అంతా తీసేసాం కదా, ఈ ఒక మొక్క వెనక పెట్టింది మాత్రం ఉంది. మా వారు కొంచెం ఇలాగ పైకెక్కి చిక్కుడుకాయలన్నీ కూడా కోసేస్తున్నారు. మాకు హైట్గా ఉంటాయి కదా పందిర్లు, ఆయన ఎక్కి లేడర్ వేసుకొని ఎక్కి చూస్తున్నారనమాట. చక్కగా చిక్కుడుకాయలు కూడా ఇదిగోండి, తెల్ల చిక్కుడుకాయలు చక్కగా వచ్చాయి. ఇదో కర్రీకి సరిపోతాయి మాకు హ్యాపీగా. ఈ విధంగా మేము ఉదయాన్నే గార్డెన్లోకి వచ్చి పని చేసుకుంటే, పూర్వం పొలంలోకి వెళ్ళి చేసుకునేవారు కదండి, అలాగా మన పొలం మన ఇంటి మీదే ఉందనమాట. అదే అనుకుంటూ వస్తాం, పొలాన్ని పదండి పొలంలోకి వెళ్ళిపోద్దాం, మన పొలంలో పని చేసుకుందాం సరదాగా వస్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలు మీరు చూడడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.